DYFI రాష్ట్ర తరగతులు జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నాలుగు రోజుల పాటు నంద్యాలలో జరిగే DYFI రాష్ట్ర స్థాయి నాయకత్వ శిక్షణ తరగతులను జయప్రదం చేయాలని DYFI కడప జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని పిలుపునిచ్చారు. గురువారం ఉదయం స్థానిక బదివేలు పట్టణంలో సుందరయ్య భవనం నందు DYFI బదివేలు కమిటీ కమిటీ ఆధ్వర్యంలో కరపత్రాలు ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా DYFI జిల్లా అధ్యక్షుడు ముడియం చిన్ని మాట్లాడుతూ నాలుగు రోజుల పాటు జరిగే క్లాసుల్లో రాష్ట్రం మొత్తం నాయకత్వం పాల్గొంటుందన్నారు. ముఖ్యంగా భవిష్యత్తు కార్యాచరణ అజెండాగా తీసుకుని ముందుకు సాగుతామన్నారు. కేంద్రం ప్రవేశపెట్టిన బడ్జెట్లో కడప ఉక్కు పరిశ్రమలకు నిధులు కేటాయించకపోవడం దారుణమన్నారు. కడప ఉక్కు పరిశ్రమ విభజన హామీలలో ప్రధానమైనది అన్నారు. కరువులు వలసలతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ ప్రాంతానికి కరువు వలసల నివారణకు కడప ఉక్కు పరిశ్రమనే ఏకైక మార్గమన్నారు.
జిల్లాకు ఉక్కు పరిశ్రమకు సంబంధించి నిధులు కేటాయించకపోవడం చాలా దారుణమైనటువంటి విషయం. ఈ జిల్లాకు సంబంధించి, ఈ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఎంపీలు కూడా కనీసం స్టీల్ ప్లాంట్కు నిధులు కేటాయించాలని చెప్పేసి కూడా చెప్పకపోవడం చాలా దుర్మార్గమైనటువంటి విషయం అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఎన్నికల ముందు కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేస్తామని చెప్పేసి నిరుద్యోగ యువతి యువకులు ఓటు దండుకున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీరా గెలిచిన తర్వాత స్టీల్ ప్లాంట్ ఊసే ఎత్తకపోవడం అనేది చాలా దారుణం. ఇప్పటికైనా పార్లమెంట్ అసెంబ్లీ సమావేశాల్లో కూడా తీర్మానం చేసి కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమకు రాష్ట్ర ప్రభుత్వం కూడా నిధులు కేటాయించాలా, అవసరమైతే రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొచ్చి ఈ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక నిధులు కేటాయిస్తే అంతవరకన్నా నిరుద్యోగ యువతి యువకులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. లేకపోతే చదువుకున్నటువంటి నిరుద్యోగ యువతి యువకులు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వలసలకు వెళ్ళిన పరిస్థితి మనకు వస్తుంది. కాబట్టి స్టీల్ ప్లాంట్ పూర్తయితే జిల్లాలో ప్రత్యక్షంగా పరోక్షంగా లక్షలాది మంది నిరుద్యోగ యువతికి ఉద్యోగ అవకాశాలు వస్తాయని.